నీకు పెళ్లి చేస్తారమ్మని ఆ పుచ్చపతి రాజు తీసుకొని చూడు. తాళంగపురి నగరం రావట్టే తలలారు. సిన్ని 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 మామిడి పండు, సిన్ని మామిడి పండు, బాగానే ఉన్నది బాలమామిడి పండు, పోతమామిడి పండు. వాళ్ళు కూడా బయలు వెళ్ళను బయలు వెళ్ళినారు, వాళ్ళు బయలు వెళ్ళినారు. ఇద్దరికి దగ్గరైన ఏడుగద్దరానా వాళ్ళు రాని వద్దరమ్మా. రాజు మాత్రం జపతి రాజు అదుగో అటువంటి పుచ్చపతి రాజు తీసుకుని రాను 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 మంగుళాల వీడికి రావట్టేనా. మరి చుట్టేరు కొలువురిలో తన ఉండే బంగుళాల ముందుకు వచ్చేరాడా. జర అక్కల ముక్కలు మాట్లాడకు, జరా జర శుభ్రంగా ఉండు, గుంజలు మంచిగా పెట్టుకో.
మీ అక్క మీ అక్క మాట అదే మాట అంటే తప్పట్టు.
రమణ మీ అక్క మాట అంటే తప్పు పట్టుకోకు, జర మాట కారుతుంది.
నేను పట్టుకోను, నీ మాట నా మాట ఒకటే.
గట్ల నా మాట నీ మాట పొల్లుపోవద్దు.
ఓకే బామ్మర్ది.
నా పరువు పోతుంది.
ఏ ఇప్పుడు అయ్యా మళ్ళానా
ఇగో నువ్వు పళ్ళు తెరవకు, మా చెల్లె మిత్రులు అని చెప్పలేదా?
మూసుకోలే అంత.
మూసుకుంటే ముసి ముసి నవ్వులు నవ్వుతుంది, ఏందే అన్నా అని అంటది. సైలెంట్కుండు, పనులు అయితే తెరవకు.
ఓకే ఓకే బామ్మర్ది.
అరే మీరు అనడానికి అంటారు ఓకే.
అరే పళ్ళు పెదవులు తెరవకు అంటే మాట్లాడ, పెదవులతోనే ఆడితే మాట వస్తుంది. ఈ పెదవులు తెరవక సన్ను వల్ల అన్న సుధవా ఇంకా సప్పుడు చేస్తా, ఇంకా లొలిగిస్తా. ఇగో ఈ ఇట్లా ముయ్యి.
అను అను ఇంకెన్నిసార్లు అంటావు అను.
ఓకే నేను పిలుస్తా.
కాబట్టి దాని సంగతి.
ఉన్నావా మనిషి?
ఓ రజావా
ఏ లక్ష్మి
ఏమో పిల్లగాడు జాడల్లా వేయండు.
లక్ష్మి అట.
ఏమో చెప్పండి మరి ఏ ఊళ్ళో కాయిండో మరి ఎక్కడ కాయిండో.
ఇంత మాయలేం దొరికిందా పోతుగాడు?
ఇంత మాయలేమో దొరికిందా పొలగాడు. ఏమంటావురా?
ఏమో అట్లా పోతాడు ఇట్లా వస్తాడు.
అట్లా పోతాడు ఇట్లా వస్తాడు, నమ్మనంటే నమ్మడు.
నమ్మనంటే నమ్మడు. నువ్వెంత దొంగ
నేనెంత దొంగ దొంగని కాదురా గాడిది.
ఏంది
అయితే ఆయన లేనప్పుడు కారం కట్టుకుంటారు ఇళ్ళకి అయితే.
అంతే, నువ్వు కార ఫోటోలే బుక్కుతావు సాటు
పిచ్చిలాంజం సిరిదిండి తింటే కోమటి నిండా పొండి తిరుగుతుంది. నేనే వచ్చినా రా గాయిద్దానా.
వచ్చినావా?
దా నీకు సామాన్ తెచ్చింది నీకు.
ఎవరకురా నీకు బగ్గ బలపత్తాది నీకు మా గట్లాను
ఏ మీ ఆడబిడ్డకు లంజమున్న గతిద్దులు కూడా పిచ్చిలేస్తుంది.
మరి ఏ ఊళ్ళో కావేనో ఎక్కడ కావేనో ఇంటి ముందు పోదనా అని రామరా చందనాలు.
ఓయ్యా తన్ని నాన్న పెన్నవు
ఏ తన్నిందంటే మానం పోతే ఇజ్జత్ పోతే తనలే.
తన్నలేదా?
రేపు అన్నదిరా మళ్ళా.
ఇవాళ అన్ని చెప్తే తంతే ఏమంటే దాన్ని మళ్ళీ రేపు అన్నది అది.
ఫీలింగ్ మంచిగా ఉండాలి,
బాగా.
ఓయ్యా
ఎదురు కొట్టాలి
ఓయ్యా
ఓయ్యా, నీ బుచ్చగాడేవాడు? నీ పెద్ద అమ్మవాడు ఉన్నట్టున్నాడు.
మాట జారిపోతే దొరకదు.
అది కదా.
ఎందుకు?
వాళ్ళు ఎవరు అనుకుంటారే?
ఓ అయ్యా ఆ లంచం ఉండే.
అయ్యో నువ్వు నువ్వు పెరుగులేరు, పళ్ళు చూస్తే పరువు పోతుంది, పళ్ళు చూస్తే పరువు పోతుంది.
వాడేవాడు వీడేవాడు అంటే మరి ఆ లంచం ఉండే పోతాను.
ఓయ్యా నేను తెరవలేదు ఇంకా.
నువ్వేం తెరవలే
పెరుగులు ఆడియో బాగా పెరుగులు తెరవకు, పళ్ళు అవు పడతాయి.
తెరతలే.
ఓ ఈ ధర్మరాజు పల్లె గంగేరులోడు ఉన్నట్టున్నాడు, ఎర్ర పంచ చుట్టుకొని.
ఓయ్యా
నీకు కాబోయే తమ్ముడు, నాకు బావ, మా చెల్లెకు భర్త, అట్లా అనకూడదమ్మా.
ఏమలు
ఈ చికెన్ లంచం ఉండే ఊళ్ళో తిరిగేది.
పెరుగులు తెరవకు, పళ్ళు అవు పడతాయి.
తెరవలే, ఇంకా తెరవలే, ఇంకా తెరవలే.
మా చెల్లె భర్త అమ్మా.
మీ చెల్లెలు తీసుకొని వచ్చావు, నీకెట్లా బుద్ధి లేదు, నీకెట్లా జ్ఞానం లేదు, నువ్వెట్లా తీసుకొచ్చినావు, నీ నీకు ఎట్లా బుద్ధి లేదు తీసుకొచ్చినావు, నీకెట్లా మానవం లేదని వచ్చినావు, నీకు పెళ్ళి అని అందం అని వచ్చినావు.
నాకెట్లా మానం లేదు.
లంచం ఏ మాట్లాడతాను.
ఎద్దు పందలు పెట్టుకొని వచ్చిన
ఓ నా ఎద్దు పంట పెట్టుకొని వచ్చినావు, రుమాలు చుట్టుకొని వచ్చినావు, ఆ ధర్మరాజు కొప్పుర్లు వచ్చిగాడు చుట్టుకొని వచ్చినావు వచ్చినావు. కేంద్ర గంగేరుడు నట్టు మా ఆడిబిడ్డ ఎట్టున్నది, బుడ సుక్క ఉన్నట్టు మా ఆడిబిడ్డ ఉన్నది.
మా సొంత.
లోకి బుచ్చగారిని తీసుకొని వచ్చి మా చెల్లెనిచ్చా
అరే గట్ల కాదే,
ఓ కొండంగా లంచం ఉండా కొండంగా ముద్దుదాన్ని ఎటు చూస్తాను.
మా చె మీ చెల్లెను ఆయనకి ఇచ్చి పెళ్లి వానికి ఇచ్చే పెళ్లి చేస్తున్నాడు. నడు నడు.
అరే అట్లా కాదే.
నేను పోతాను ఇక.
ఏ ఆగమేమో పటేల్ ఆగు.
ఫీలింగ్ ఉండాలి, నాకు ఫీలింగ్ బాగుండాలి,
నీ అమ్మ ఫీలింగ్ పాడుగాను, ఫోటో లేని ఫీలింగ్ ఇదేనా?
ఫీలింగ్ ఉండాలి.
ఊకో.
మంచిగా సిరిమందును చూసి మంచిగా ఆడబిడ్డ మన ఇంటికి ఎదురు చూడకుండా బతకాలి. అవ్వ లేకున్నా అని అయ్య లేకున్నా అని తోడ పుట్టి అన్ను వదిన చూడు మంచిగా పెళ్లి చేసి అవునన్నగా బతుకుతుందన్న పేరు తెచ్చుకోవాలి మనం.
అరే అట్లా కాదే, నేను చెప్పినట్టు నేను సిరివంతునికి ఇస్తే సిరివంతుడు బుచ్చగాడు కావచ్చు, బుచ్చగాడు సిరివంతుడు కావచ్చు. సిరివంతుడు తప్పన తాగుబోతాడు అయి కొడతాడు చెల్లెను. సిరివంతుని ఇంటికి పోయి అరే మా చెల్లెని ఎందుకు వచ్చామని అడుగుతావా? సిరివంతుడికి పొగరు ఎక్కువ ఉంటది, మాట ఎక్కువ ఉంటది, వాని వెనుక పది మంది తయారవుతారు. ఆ ఏమి లేని ఇస్తే మనం మేనా వాడు భయపడతాడు, మన ఇంటికి వచ్చినా మనకే భయపడతాడు. బుచ్చగానికి ఇచ్చి పెళ్లి చేస్తే మన చెల్లెను సుఖంగా సాదుకుంటాడు, కట్టం చేసి అయినా చెల్లెను పోకుండా పెట్టి సాదుకుంటాడు. సిరివంతుడు తాగుబోతు కావచ్చు, సన్నాసి కావచ్చు, వాడు బుచ్చగాడు కావచ్చు. బుచ్చగాడు పోయి సిరివంతుడు అయ్యేటోళ్ళు ఉన్నారే.
అందరు నా లెక్క
మనము ఎట్లున్నామో సిరివంతం తరం మనకెట్లున్నామో వాళ్ళకు సుధా అంత సిరివంతుని చేద్దాం వాళ్ళను.
గట్లా.
మనది కొండ పోయి వారికి ఇచ్చుడు వారికి ఉండాలి.
అరే గట్ల కాదే
ఇయ్యను.
చేసుకొని పోతా.
పడేలా ఓ సందువల్ల పడేలా
తెరవలే, ఇంకా తెరవలే.
నీ అవ్వ నీతో గండే ఉన్నట్టున్నది.
బుచ్చగానికి ఇద్దరు ఆడబిడ్డను
అరే జరాగా
కాదా లోకమా కాబోయే చెప్పుర్రి.
ఆ పొల్ల
బుచ్చగానికి ఇచ్చి పెళ్లి చేస్తే లోకే అంటారు. వాళ్ళ ఆడబిడ్డను చూడు కావట్లా ఉంటుంది ఇచ్చి అంటారా అనరా?
గట్ల కాదే నా మాటినే ఊరంతా తెలుసుకున్నా పొల్లగాని గురించి గుణం.
నిన్ను ఎవరేమంటారు? ఇప్పుడు బుచ్చగానికి ఇచ్చి పెళ్లి చేస్తే మేము సాధిన పేరేమున్నది? అవ్వలేకున్నా అయ్యలేకున్నా
గట్ల కాదు బుచ్చగాడు అనకే ఇగో సాకరోళ్ళకి ఇచ్చే పైసలు ఆయనకి ఇద్దాం, అయ్యగారికి ఇచ్చే పైసలు ఆయనకి ఇద్దాం, బట్టల షాపులో పోయి శాలోళ్ళ కాడ బట్టలు కొను కదా ఆ పైసలు ఆయనకి ఇద్దాం, బోలో కంచరోళ్ళ కాడ ఖర్చు అయిన పైసలు ఆయనకి ఇద్దాం. ఈ అన్ని రూపాయలు తీసుకుపోయి వాళ్ళకి ఇద్దాం. మనంత బంగ్లా కడదాం, మనంతటోళ్ళని చేద్దాం. ఏదో నీ సిరివంతుని చేస్తే పేరు గొప్పగా వస్తుంది మనకు.
మనం ఎంత చేసినా అవుతారా మనకు?
పిచ్చిదాని వానికి ఏం తెలుస్తుంది అంతేనా?
నేను నేను
అరే
ఓ పోరా పోరాడు పోరా చూస్తానే ఎవరన్నా.
పోతా, నేను చేసుకొని పో.
ఓ ఆగా పడేలా ఈ కుక్క పళ్ళ పడేలా అవుతలేడు.
ఫీలింగ్ ఉండాలి
ఇగో
దగ్గర కాలు వంకరనా ఎలు వంకరనా పోతాక
నేను నీ అత్త తింటలేవు కానీ ఆ పెళ్లి కాడికి రాను. మీ చెల్లి నచ్చని నచ్చదు బా.
గట్ల కాదేగో నువ్వు నేను కలిసి చెప్తే చెల్లె కాదన్నా లేదన్నా వినిపియాలి.
ఎవరు వినిపించాలా?
నువ్వు నేను కలిసి ఏగో చెల్లె గనదారిపోయినాక నువ్వు ఏ పని చెప్పినా
నేను వినిపియ్యా. నేను అవ్వలే అవ్వలేకున్నా అవ్వలుగా చదువుకున్నా నాన్న అవ్వ అని పిలిచింది.
తాను
ఆ నువ్వేమైనా తానం పోసినవా? నువ్వేమైనా బట్టలు విన్నావా? నీకేమైనా వచ్చిందని నీకేమైనా వచ్చిందని పుచ్చగానికి ఇచ్చి పెళ్లి చేస్తానంటారు.
నీ అవ్వ లంజకు నాకేం
అటువంటి పవన్ కళ్యాణ్ దొరకరా? దొరకరా?
ఏందే ఈయనకి వెనకైనా భయం అవుతుందా నీకు? గీర గీర అని ఆయన చూస్తాను. ఈయన పూర్తిగా తీర చెప్పాడు జరా.
ఇగో ఎవరన్నా మోగోని అంటారా, ఆడదాన్ని అంటారు. ఎరికేనా పెళ్ళ మాటలు పట్టుకొని ఆ అటువంటి ఇచ్చిండు చూసిన వాళ్ళ అన్న అని అంటారు. వాళ్ళు అంజే చేసిన లోకం నన్ను వాడుకుంటారు కాబట్టి ఈ లంజ కొడుకుని ఎవడన్నా అంటారా?
ఆ. నీ అక్క తిని
మాటలు మిగిలి మించిపోతానే అమ్మ మరి నీ అవ్వ నీ
నీ అక్క చెవులే పోతుంది.
నన్ను నన్ను ఇరికించిన మంచిదే కానీ అసలు
చెవులే కొత్త మరి.
నన్ను చంపినా మంచిదే కానీ అటువంటి వానికి ఇయ్య.
ఏ నా మాట ఏంటదే, నిన్ను నేను ఒక్కనాడని దెబ్బ వచ్చిందానే?
ఏమన్నాను కాదు.
నన్ను బుదరగిచ్చేది నాకు ఎరికే గాని నువ్వు బుదరగిచ్చి బుదరగిచ్చే నన్ను గిట్ట చేస్తాను గాడిది. మీ చెల్లె చెప్పు.
నువ్వు చెప్తే నీ లెక్కెంత, నీ పరువెంత? చెల్లెనల్లా తాను దేవి
అన్నమాట
దేవి
అన్నమాట సోనందు పెట్టే బనుకు బనుకు మీదలు బంగారు మేడల్లో ఉన్నా చెల్లెనామాల దేవిరా. అన్నర వేల జబాతి రాజా ఎందుకంటే పిలిచినావు
చెల్లెలా ఎందుకొరకు విలువ లేదు చెల్లెలా నామాల దేవి అదిగో అటువంటి గిరగిర గిరగిర ఉరికత్త అదిగో రమ్మని చెల్లెలు దగ్గర తీసుకున్నాడమ్మా.
అన్నయ్యా.
మది మాట నీకు చెప్పేదాను చెల్లెలా నామాల దేవి మది మాట చెప్తా నా మాట వినమన్నాడు. ఓ చెల్లెలా నామాలు దేవి, నీకు సంబంధం ఎంకులాడికి వచ్చిన చెల్లె నీకు పెళ్లి చేస్తానమ్మా ఇవాళ.
అన్నా లచ్చపతి రాజా, నా అత్తగారు ఊరే ఊరే
నీ అత్తగారు ఊరు ఎక్కడో కాదు, అగో అటువంటి మనూరు బంధన ఉత్తరగిరి నగరం.
ఉత్తరగిరి.
ఉత్తరగిరి నగరంలో అగో బతికేటోళ్ళు ఒకప్పుడు సిరివంతుడట. మరి అదిగో అటువంటి ఆ బుచ్చపతి రాదట తన పేరు, తనకిచ్చి పెళ్లి చేస్తానమ్మా.
అన్నా అన్నరాల బల్లాని రాజా నాయి అన్నా, అన్నరాల బల్లాని రాజా నాయి అన్నో అన్నా, అన్నా లచ్చపతి మహారాజా, అవలేకపోయినా నన్ను నాయి అన్నో, అమరి దుదాది నావే నాయి అన్నా. అన్నా నీ ఇష్ట ప్రకారంగా ఎవల తీసుకొచ్చి పెళ్లి చేసిన గీనే నీ భర్తంటే నచ్చి పెళ్లి చేసుకుంటా నాయి అన్నో. అన్న మాట కాదనేదాన్ని కాదు అమ్మా, వదినమ్మ మాట కాదనే ఆ తల్లిని కాకపోతే నీ ఇష్టమే నా ఇష్టం అన్నది చెల్లే.
ఇష్ట ప్రకారంగా నాకు పెళ్లి అయ్యరా.
మరి అప్పుడు మాత్రం అనని అది అటువంటి అన్నా నీ ఇష్టమే నా ఇష్టం, తల్లి లేకున్నా తండ్రి లేకున్నా సాది సవరించి పెంచి పెద్ద చేసినావు, నీ మాట కాదంటనా లేదంటనా అన్నా, నీకు అదిగో అటువంటి ఇష్టం అయితే నాకు ఇష్టమే అన్నది. చెల్లెలా నీ పెళ్లి చేసుడు ఎట్నో కాదమ్మా, పదుగురు వచ్చి అదిగో అటువంటి అత్యంతలేసుడు కాదు, పదుగురు చూడంగా పెళ్లి చేసుడు కాదు, పదుగురు చూడంగా నీ మెడల తాళి కట్టడం కాదు. నేను పోయి అయ్యగారి దగ్గర పోయి అడిగిన, నా చెల్లె పెళ్లి గొప్ప వైభోగంగా చేయాలని నేను ఒక్క మాట అంటే ఆయన వేదాంతం ఇట్టు చూసి, అరే గట్ల రాలేదయ్యా నీ చెల్లెకు పెళ్లి, తప్పుకు తాంబాలం కొట్టి చెల్లెకు పెళ్లి చేయాలి, చెల్లె మెడలు అదిగో అటువంటి అగో తాళి కట్టద్దు దండేపియాలి, ఎవరు లేనప్పుడు అదిగో అటువంటి ఇంట్లోనే దండేసి అదిగో మీ చెల్లెను మరి అదిగో అత్తగారింటికి సాగనంపాలి. అగో గట్ల చెప్పిండు చెల్లె, నువ్వు అగో అన్న గిట్ల పెళ్లి చేస్తాను నువ్వు బాధపడకు, ఏడు నీకు ఇచ్చే పైసలు వరకట్నం ఇత్తా, నిన్ను అదిగో నా అంతటో నీ ఎత్తా, తనకు అక్కడ ఇల్లు లేదని బాధపడకు, ఈ బుచ్చగానికి ఇత్తానికి ఇట్లున్నాడని బాధపడకు. సిరివంతుడు బుచ్చగాడు కావచ్చు, బుచ్చగాడు సిరివంతుడు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు పోయి బండ్లు కావచ్చు. సిరివంతమే మనిషికి నడవంతరం, ఉన్నదాని మురువద్దు మానవుడు.
పురుగులు పడతాయి రా, పురుగులు పడతాయి రా, నీకు పురుగులు పడతాయి.
నువ్వు మంచిగా లంజ చెవులు పోతా, నా ఇష్టం నా చెల్లి ఇష్టం, నీ అవ చెవులు పోతారా అంటే ఈ వెనుక రోజుల కురికింది అది. ఇట్రా చెల్లె
భయం బాగానే ఉన్నదే.
భయం కాదు అది పాడుగా కట్టెలు ఏవాడితే ఏడు ఊళ్ళకు ఏడు ఇళ్ళల్లో పోయి దాగుండి వస్తుంది.
అంతేనా?
కానీ చెల్లె మరి అది అటువంటి అందరికి ఇచ్చే డబ్బు నీకు ఇస్తా, మంగళోళ్ళకి ఇచ్చే పైసలు నీకే, సాగలోళ్ళకి ఇచ్చే పైసలు నీకే, అయ్యగారికి ఇచ్చే పైసలు నీకే, బట్టల షాప్లో పోయి ఎంత ఖర్చు అవుతుంది ఒక్కొక్కరు ఒక్క చీర తెచ్చి ముంగటేస్తే వేలే వేలే చెప్తారా, పైసలని నీకే చెల్లె, నీకు నేను అదిగో అటువంటి ముల్యగట్టి సాగనమ్ముతా. ఇక డీజే పెడితే చెల్లె అక్కడ డీజే కుడతా అంటే అక్కలు ముక్కలు తాగొచ్చి అక్కడ ఎగురుతారు, వీడికి పోయి వాడు తాకుతాడు, వానికి పోయి వీడు తాకుతాడు, చెవుల చెవుల పీక్కుంటారు చెల్లె.
మళ్ళా తాగి
ఆ దండగన అయితే
ఇక దండగాలు అయితే లక్షల లక్షల అటు ఖర్చు పెట్టవట్ట ఖర్చు పెట్టవట్ట పెట్టాలి, దా పైసలు కూడా నీకే ఇస్తా, నిన్ను అగో శ్రీవంతురాలు ఎత్తా, నువ్వు చింతపడకని చెల్లెకు తీరా చెప్తాను.
పైసలు
ఆ రాజు రాజబాది రాజు రెండు తురకబంతి పూల దండలు తెచ్చిండు. మరి ఆ అయ్యా పుష్పతి రాజా,
ఓ బామ్మరి హలో,
ఏ ఆగు, ఇజ్జత్ మానం పోతుంది.
తర్వాత ఉంటుంది సంగతి.
నీ మీ చెల్లెనిచ్చినాక నాకు బామ్మరి కాబట్టి ఏమవుతుంది?
నీ అవ్వ నువ్వు అయినా నువ్వు గలవ దాటి ఒక్కసారి గలవ దాటి మళ్ళీ ఇటు మోకాన ఇర్పాంచాన్ని అవుపడ్డావు అనుకో, నీ అవ్వ తర్వాత నీ నీ సంగతి తర్వాత చెప్తావు. డబ్బున తాళి కట్టడానికి ఉరుకుతుంది దాన్ని.
ఏంది అలగపోయినా కూడా కలర్ టీవీ పెడతా ఉంటారా?
నీకా నీకు పండితాందుకే ఇల్లు లేదు కానీ నీకు కళ్ళ టీవీ పెడతావు. ఈ ఈ ఉదరాల నియోజకవర్గానికి దళిత పంది వచ్చినట్టు ఇంటి ముంగట కారు ఇల్లు ఇల్లు లేకున్నా కార్లు వచ్చినా కారు పెట్టి సాగలేకున్నా మందిలో పెట్టి మరి పెళ్లి గుడి కాడ చూడాలి, కారో కాడ ఇల్లు కాడ ఆయన వండుడో కాడ.
టీవీలు అడతలేదు ఇప్పుడు. వాయ్ సరే ఇల్లే
దడవాడుకో, పళ్ళు తెరవకు,
ముయ్య తెరవ ముత్త.
చెవులు ముయ్యి.
ఆనాడు అన్న లక్షపతి రాజు చెల్లకో దండి ఇచ్చిండు, బావకో దండి ఇచ్చిండే. ఆ నామాల దేవి పూలమాల చేతుల పట్టేనా రమ రమ రామ రామ, పూలమాల చేతుల పట్టేనా రమ రమ రామ రామ.
చేతుల పట్టేనా
పిల్లవాణి మేడాలోన పూలమాల వేసినది, పూలమాల వేసుకున్నది రామ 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 రామ.
అరే రామ జయ రామ రామ
గంధర్వాల కావని పూలమాలలు మార్చుకున్నారు. కోరుకాలు ఒకలు పెట్టేనా రామ రామ
పట్టేనా రామ జయ రామ రామ.
పసివిల్ల పాలు ఈకని అల్లా అలక పాప అల్లా మూడు బలలు దుమ్ము రేగని అల్లా పసివిల్ల పాలు ఈకని అల్లా వాటినేమో అటువంటి సాడ కొడతాని అన్నమ పీట కొట్టబట్టనా. కపుకు తాంబాలం కొట్టి చెల్లె పెళ్లి ఎత్తాడమ్మా లచ్చపాతి రాజునైనా.
మరి ఒక్కళ్ళు వచ్చి అదిగో గిట్ల వచ్చేంత లేయలే. పెళ్లి దిక్కు దేశ లేని పెళ్లి చేసిండు. మరి అప్పుడు ఏమన్నాడు, చెల్లె ఇదే టైంలో అగో గలవ దాటి పోవాలన్నాడు అయ్యగారు. తెల్లారితే దుర్ముహూర్తం, దుర్ముహూర్తంలో తోలితే నీ చెల్లెకు పేనకాడ మంచి జరుగునో చెడే జరుగునో ఏదన్నా అటంకన జరిగితే మీ చెల్లెకు నీకెంత బాధ కలుగుతుంది అయ్యా, మంచి టైంలో తీసుకుపోయి మీ చెల్లెని అత్తగారింటి కాడ తోలి రమ్మన్నాడు. చెల్లె ఇక తయారుగా అమ్మంటే అప్పుడు ఆ చెల్లెకు ఆయన చీర కట్టుకున్నదా, ఆయన జాకెట్ దొక్కున్నదా, అదిగో తలకు సారడు సమరి పెట్టి అదిగో దుసుకున్నదా. మరి అప్పుడు మాత్రం అనగా నేను అదిగో అటువంటి ఇక రాండి పోదామంటే
అన్నా అన్నా పర్లాని రాజా, అన్నా లచ్చపతి రాజా, నన్ను అత్తారిని సగనంపుతున్నారా అన్న నా అన్నరారా నాన్న అన్న లచ్చపతి మహారాజా, అవలేని బిడ్డను నాన్ను, అయ్యలేని బిడ్డనే నాన్న, నాకవ్వలేకున్నా నాన్న, అవరీతు దాదినవే నాన్న. అన్న కాళ్ళకు మట్టెలు లేవు, చేతి చేకులు గాజులు లేవురా, మెడలోను మంగళ్యం లేదు అన్నా, నెత్తిన చిలకర బెల్లం లేదురా. నాకు ఏం పెళ్లి చేసినావు నాన్ను, అవలేని బిడ్డ అయితే నాన్న, కన్నులు గుప్పుడుంటే నాన్ను, అవ్వయ్య రాజులైనా నాకుంటేరా. ఏ బిడ్డకైనా పెళ్లి చేసినాక ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బిడ్డను తీసుకొని అల్లుని తీసుకొని బస్టాండ్ల దాకా ఏ తల్లి అయినా గాని కొంగున కొత్త కడతది రాను. నాకు కొంగున కొత్త అయినా కట్టేది నాకవ్వలేకపాయే నాన్న. అన్నా నా కొంగున కొత్త కట్టురా, నేను పోయే వల్ల ఏ గాజుల మేడారం ఉంటే నాన్న, నాన్న కొంగున కొత్త కట్టిందని నేను గాజులు కొనుక్కుంటా, గాజులు కళ్ళు వల్లప్పుడు నన్ను నువ్వు అది కత్త ఊరా నాన్న. నేను అద్దం కొనుక్కుంటా దువ్వెన కొనుక్కుంటా ఏగిలేసి ముఖం కడుక్కొని అద్దంలో చూసుకున్నప్పుడు నాన్న పైసలు ఇస్తే అద్దం కొనుక్కున్నానని నువ్వు ఏగిలేత అది కట్టవు నాన్ను.